Daggadarthi airport ఊహలేనా లేక ఇప్పుడు నిజంగా రన్వే వేసే టైమా? నెల్లూరు జిల్లాలో ఏళ్లుగా వినిపిస్తున్న పేరు ఒక్కటే, daggadarthi airport. ఎప్పుడొస్తుందో తెలియని ప్రాజెక్ట్, ఫైళ్లలోనే తిరుగుతున్న విమర్శలు. కానీ ఇప్పుడు మాత్రం సీన్ స్పష్టంగా మారుతోంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ కేబినెట్ దగదర్తి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టుకు అధికారిక ఆమోదం తెలిపింది. ఇది కేవలం ప్రకటన కాదు, నెల్లూరు భవిష్యత్తుకు కీలక మలుపు అని చెప్పాలి. ఈ ప్రాజెక్టును ముందుకు నడిపించడంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాత్ర కీలకంగా కనిపిస్తోంది.
ఈరోజు ఎయిర్పోర్ట్ కావచ్చు, రామాయపట్నం పోర్టు కావచ్చు, బీపీసీఎల్ ఇండస్ట్రీ కావచ్చు, అదేవిధంగా ఇండో సోలార్ ఇండస్ట్రీ కావచ్చు, చాలా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. అదేవిధంగా దామారం దగ్గర ఎయిర్పోర్ట్ ఈరోజు తొమ్మిది వందల కోట్లతో ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఈ ఎయిర్పోర్ట్ను అనుసంధానం చేసుకుని ఈరోజు వేలాదిగా ఈరోజు ఇండస్ట్రీలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
ప్రజాప్రతినిధిగా ప్రాంత అభివృద్ధి అంశాల్లో ఎప్పటికప్పుడు గలమెత్తుతున్న కావ్యకృష్ణారెడ్డి daggadarthi airport అంశాన్ని కూడా సీరియస్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. ఎయిర్పోర్ట్ వస్తే నెల్లూరు జిల్లా మ్యాప్నే మారిపోతుందని, ఉద్యోగాలు, పరిశ్రమలు, పెట్టుబడులు పెరుగుతాయని రాజకీయ వర్గాలు అంటున్నాయి. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు కేంద్ర పౌర విమానయాన మంత్రిత్వ శాఖ నుంచి ఇన్ ప్రిన్సిపల్ క్లియరెన్స్ వచ్చింది. అంతేకాదు, ప్రైవేట్ సంస్థలకు ఎంపిక చేసేందుకు ఆర్ఎఫ్పి కూడా విడుదలైంది. అంటే ఇది ఇక ఊహల దశ కాదు. దగదర్తి ఎయిర్పోర్ట్ను సుమారు పదమూడు వందల ముప్పై రెండు ఎకరాల విస్తీర్ణంలో దశల వారీగా అభివృద్ధి చేయనున్నారు. మొదటి దశలోనే ఏడాదికి పద్నాలుగు లక్షల మంది ప్రయాణికులను హ్యాండిల్ చేసే సామర్థ్యం, భవిష్యత్తులో ఈ సంఖ్య ఒకటి పాయింట్ ఐదు కోట్ల వరకు పెరిగేలా ప్లాన్ చేస్తున్నారు. ఇంకా కీలకమైన అంశం, ఇక్కడ కార్గో హబ్ ఏర్పాటుకు కూడా ప్రణాళిక ఉంది. కృష్ణపట్నం, రామాయపట్నం పోర్టులు, జాతీయ రహదారులు, పరిశ్రమల క్లస్టర్లు దగ్గరలో ఉండటంతో దగదర్తి ఎయిర్పోర్టుకు వ్యూహాత్మక ప్రాధాన్యం ఏర్పడింది. దీంతో నెల్లూరు జిల్లాకు నిజమైన డెవలప్మెంట్ రావచ్చన్న నమ్మకం పెరుగుతోంది. అయితే ప్రజల్లో ప్రశ్న ఒక్కటే, ఇప్పటి వరకు వచ్చిన సంకేతాలు చూస్తే ఇది ఇక మాటల ప్రాజెక్ట్ కాదు. ప్రభుత్వ నిర్ణయాలు, ప్రజాప్రతినిధుల చొరవతో daggadarthi airport నిజంగా ముందుకు కదిలే ఛాన్స్ ఉందని చెప్పవచ్చు. ఒకప్పుడు ఊహగా ఉన్న ఎయిర్పోర్ట్ ఇప్పుడు రన్వే వైపు అడుగులు వేస్తోంది. ఇది ఎప్పుడు పూర్తవుతుందో చూడాలి. కానీ నెల్లూరు పేరు ఇక ఎయిర్ మ్యాప్లో మాత్రం గట్టిగా వినిపించబోతోంది.
కేవలం అరవై ఐదు లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం రెండు లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. M K R Constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, seven four one six triple zero triple one.